శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ రెండవ వార్డు పరిధిలోని వెంకట్రాపల్లి గ్రామానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల మహిళలు ఆత్మకూరు పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వెంకట్రావుపల్లి ప్రాంతానికి చెందిన పాత కొత్త తెలుగుదేశం వర్గాల మధ్య ఇటీవల గొడవ నెలకొంది. ఆ గొడవ నేపథ్యంలో విజయ్ అనే బీసీ కులానికి చెందిన యువకుడిపై ఇటీవల వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి తెలుగుదేశంలోకి చేరిన వైసీపీ కౌన్సిలర్ శివకోటారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. కౌన్సిలర్ కూడా తమను బూతులతో మరియు కులం పేరిట దూషించాడని అక్కడ మహిళలు కూడా వార్డు కౌన్సిలర్ శివకోటారెడ్డిపై ఫిర్యాదు చేశారు. వార్డు కౌన్సిలర్ను పోలీసులు స్టేషన్కు పిలవకుండా, అతనిని విచారించకుండా మూడు రోజులైనా పోలీసులు స్పందించడం లేదని ఆరోపిస్తూ గ్రామానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు ఈరోజు ఆత్మకూరు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి తమకు న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. విషయం తెలిసి అక్కడికి చేరుకున్న ఆత్మకూరు ఎస్ఐ జిలానీ వీరికి సర్దుబాటు చేసి తగు న్యాయం చేస్తానని చెప్పడంతో మహిళలు తమ నిరసన విరమించారు. తమ ఫిర్యాదుపై స్పందించి తమకు న్యాయం చేయకపోతే జిల్లా ఎస్పీని కూడా కలుస్తామని వీరు తెలిపారు. ఇద్దరు ఫిర్యాదులను పరిశీలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఈరోజు పోలీస్ స్టేషన్ చేరుకుని తమ ఆవేదన తెలియపరిచిన వారిలో బాధితులుగా ఉన్న విజయ్తో పాటు వారి కుటుంబ సభ్యులు, బంధువులు అయిన పాతపాటి ప్రమీల, కట్టా ప్రసన్న, పాతపాటి వెంకటేశ్వర్లు, పాతపాటి రమేష్, కట్టా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కంప్లైంట్ ఇచ్చి మూడు రోజులు అవుతుంది సార్.
చెప్పండి, ఏం జరిగింది అసలు?
అవును సార్, కంప్లైంట్ రాసి మాది వెంకట్రావుపల్లి రెండో వార్డు. మా వార్డు కౌన్సిలరు మా మీద మమ్మల్ని శివకోటారెడ్డి గారు కులం పేరుతో మమ్మల్ని దూషించారు. మేము రెడ్డి గారిని గౌరవిస్తున్నాం కదా, ఆయన మమ్మల్ని కులం పేరుతో దూషించారు. కులం తక్కువ ఆయన మమ్మల్ని వేలెత్తి చూపించాడు. మహిళల మీద మర్యాద అమర్యాదగా ప్రవ మాట్లాడాడు. మహిళలను కూడా చూడకుండా బూతులు మాట్లాడాడు మమ్మల్ని. దాని గురించి మేము కంప్లైంట్ ఇచ్చి స్టేషన్లో మూడు రోజులు అవుతుంది. అసలు మా మీద కంప్లైంట్ మా మీద ఆయన ఫస్ట్ ఆయనే కంప్లైంట్ ఇచ్చాడు. అసలు అక్యూజ్డ్ ఎవరో మా మీద కంప్లైంట్ ఇచ్చిన అక్యూజ్డ్ ఎవరో మాకు తెలియదు. మూడు రోజులుగా మేము స్టేషన్కి వస్తానే ఉన్నాం. ఇక్కడ ఎటువంటి రెస్పాండ్ కూడా లేదు సార్. తీసుకొచ్చి అరెస్ట్ చేయించాలి సార్.
మొన్న ఎవరో
వదిలేసింది సార్, కానీ వచ్చిన వాళ్ళు రావట్లేదు సార్, కేసు పెట్టిన వాళ్ళు రావట్లేదు సార్. నిన్న మొన్న వచ్చాము, సాయంత్రం రమ్మని సాయంత్రం వచ్చాము సార్. మళ్ళీ ఈ రోజు కాను నిన్న వచ్చారు, ఈ రోజు వచ్చినాక నేను పట్టించుకోవట్లేదు సార్.
మీదే కులం?
సాకులోళ్ళు సార్, మమ్మ సాకులోళ్ళు అన్ని కులం ఎత్తి తిడుతున్నారు సార్.